మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంట్లో ఖాళీగా ఉంచకూడని 5 వస్తువులు ఇవే. ఎవరైతే ఈ వస్తువులను ఖాళీగా ఉంచుతారో వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక వారి దగ్గర ఉన్న ధనమంతా కరిగిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడూ ఈ 5 వస్తువులను ఖాళీగా ఉంచవద్దు. ఈ వస్తువులను ఖాళీగా ఉంచితే ఇంట్లోకి దరిద్రం వస్తుంది. వాస్తు ప్రకారం చూసుకున్నా కూడా కొన్ని ఖాళీ వస్తువులు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సాఫీగా సాగిపోతున్న జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు వస్తే ఒకసారి మీ ఇంటిలోని వస్తువులను శ్రద్ధగా చెక్ చేయండి. ఎందుకంటే కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచితే మీ జీవితంపై ప్రతికూల ప్రభావాలు పడతాయి. కష్టాలు రాకుండా ఉండాలంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలంటే ఇంట్లో ఈ 5 వస్తువులను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. మరి ఆ 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు బియ్యం డబ్బా. వాస్తుశాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఆ డబ్బాలో ఎప్పుడూ కొంచెమైనా సరే ధాన్యం ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా కానీ పప్పుల డబ్బా కానీ ఖాళీ అయితే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒక్కటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోనికి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగా ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఖాళీ అవ్వనివ్వకూడదు. మీరు కూడా ధాన్యం డబ్బా ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది, మీరు పేదరికం అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే బాత్రూంలోని బకెట్. అవును, బాత్రూంలో ఉండే బకెట్ను కూడా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. బాత్రూంలో ఎప్పుడైనా సరే 2కు మించి ఎక్కువ బకెట్లు ఉండకూడదు. ఆ రెండింటిలో కూడా ఎప్పుడూ నీటిని ఉంచాలి. అంటే సగం నీళ్లు ఉంచాలి. సగం కన్నా తక్కువ నీళ్లు ఉంచినా పర్వాలేదు, కానీ ఖాళీగా మాత్రం ఉంచకూడదు. అలా ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఎక్కడా లేని కష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. lakshmi అనుగ్రహాన్ని కోల్పోతారు. కనుక బాత్రూంలోని వాటర్ బకెట్ను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచవద్దు. అలాగే విరిగిన బకెట్ను ఎప్పుడూ వినియోగించవద్దు. స్నానం చేయడానికి బాత్రూంలో బ్లూ లేదా బ్లాక్ లేదా రెడ్ కలర్లో ఉండే బకెట్లను మాత్రమే వాడండి. మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లు నింపి ఉంచండి, ఖాళీగా ఉంచవద్దు. మూడవ వస్తువు ఖజానా. ఖజానా అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం.
బీరువా, పర్సులోనే మనం ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాము. కనుక ఎప్పుడూ ఇవి ఖాళీగా ఉండకూడదు. కనీసం ఒక రూపాయిని అయినా సరే ఉంచాలి. అలా కాకుండా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేస్తే లక్ష్మీదేవి మీ దగ్గర ఉండదు. నెమ్మది నెమ్మదిగా పేదవారిగా మారిపోతారు. కనుక బీరువాను, పర్సును ఎప్పుడూ ధనం లేకుండా ఖాళీగా ఉంచవద్దు. కొంత ధనం ఉండేలాగా చూసుకోండి. అలాగే ధనం దాచే చోట ఒక గోమతి చక్రాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన మరింత ధనం మీ దగ్గరకు ఆకర్షింపబడుతుంది. ఇక నాలుగో వస్తువు ఏమిటి అంటే పోపుల డబ్బా. పోపుల డబ్బా అందరి ఇళ్లలో ఉంటుంది. పోపుల డబ్బా అన్న, పోపుల డబ్బాలో నుంచి వచ్చే సువాసన అన్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పోపుల డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు లాంటి రకరకాల పదార్థాలు పెడతారు. కానీ ఈ పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. పోపుల డబ్బా ఎప్పుడూ నిండుగా మంచి సువాసనతో ఉండాలి. ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉంటుందో, పోపుకు వాడే పదార్థాలు ఉండవో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. పేదరికం అనుభవిస్తారు. కనుక పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోండి. ఇంట్లో ఎప్పుడూ ఖాళీ అవ్వకూడని ఇంకొక వస్తువు ఏమిటి అంటే ఉప్పు డబ్బా. అవును, ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఉప్పును సహజంగా లక్ష్మీదేవితో పోలుస్తారు. ఉప్పును అప్పు ఇవ్వరు, చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఉప్పు కూడా సముద్రం నుండే పుట్టింది. కనుక ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుతో అనేక పరిహారాలు చేస్తారు. ఉప్పును నీటిలో కరిగించి ఇంట్లో ఒక మూలన పెట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఉప్పుతో దిష్టి తీస్తారు. అంతేకాదు, ఉప్పు నీళ్ళతో ఇంటిని క్లీన్ చేస్తే బ్యాక్టీరియా పోతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. ఉప్పు డబ్బా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, ధనమంతా పోతుంది. ఇక చివరిగా నూనె డబ్బా. అంటే వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనె డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. అలా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. కాబట్టి వంట నూనె ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. వంట నూనె అంటే పామాయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, ఇలా మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. నూనె రేపు అయిపోతుంది అనగానే ఈరోజు నూనె కొని తెచ్చుకోవాలి. ఇలా వంట నూనె ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. కష్టాలు రావు, పేదరికం అనేది మీ దరి చేరదు. ఎప్పుడూ మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఖాళీగా ఉండకూడని వస్తువులు ఇవే. కనుక మీరు కూడా ఈ వస్తువులు ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. మీరు పేదరికం అనుభవిస్తారు. ఇక ఇప్పుడు ఆడవారు పుట్టింటి నుండి ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచిది, ఏ వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువును తెచ్చుకుంటుంది. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు.
కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది, అత్తారిల్లు కష్టాలలో పడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెప్తుంది. అదేమిటంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమను తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకుని అత్తమామల దగ్గర చూపించాలి. పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వారినే తల్లిదండ్రులుగా భావించాలి. అత్తమామలు కూడా వారిని కన్న కూతురి కన్నా మిన్నగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకుని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిల్లో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను అత్తగారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెప్తుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తూనే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువును తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు. అలా తీసుకొని వెళ్ళే వస్తువులో కిరాణా సామాన్లు, బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మగారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదని పెద్దలు అంటూ ఉన్నారు. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉంటే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదు ఇప్పుడే తెలుసుకోండి. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉన్నట్లయితే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదో ఇప్పుడే ఈ వీడియోలో తెలుసుకోండి. దాని వలన మీ పుట్టింటికి అత్తగారింటికి మధ్య కలిగే దుష్ప్రభావాలను అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాలైన వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలా పొడులు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు, ఇలా అమ్మవాడిన సామాన్లు ఇలా వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటాం. ఇలా తెచ్చుకోవటంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమతో తల్లిదండ్రులు ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాదు, పుట్టింటి నుండి తీసుకువెళ్లే ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది.
పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడతీయరానిది. అయితే ఆడపిల్లలు పుట్టింటి నుండి కొన్ని వస్తువులను పొరపాటును కూడా తెచ్చుకోకూడదని శాస్త్రం చెప్తోంది. ఆడవారు పుట్టింటికి వెళ్తే ఖాళీ చేతులతో తిరిగిరారు. అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. ఇది ఆడవారి హక్కు, నైజం కూడా. కానీ కొన్ని వస్తువులను మాత్రం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. అసలు వాడని కొత్త వస్తువులు తెచ్చుకుంటే ఏ శాస్త్రం చూడనవసరం లేదు. కానీ పుట్టింట్లో వాడిన వస్తువులను తెచ్చుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. లేదంటే భర్తకు హాని జరుగుతుంది. పుట్టింటికి మెట్టినింటికి కూడా మంచిది కాదు. మరి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడని ఆ వస్తువులలో మొదటిది పదునుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, కత్తిపీటలు, చాకులు, సూదులు లాంటి పదునైన వస్తువులను ఎప్పుడూ కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు, పుట్టింటికి మెట్టినింటికి మధ్య పగలు ఏర్పడతాయి. చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు తెచ్చుకోకూడదు. కొడవళ్ళు, పొలుగులు, పారలు, గొడ్డళ్ళు ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుండి అత్తగారింటికి ఆడపిల్లలు అస్సలు తీసుకు వెళ్ళనే కూడదు. ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు వారి కూతుళ్లకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. వీటితో పాటు వారు పండించిన లేదా చౌకగా వచ్చిందని కొనిన చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండును అలాగే ఉప్పును కూడా పొరపాటున కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. తెలియక తెస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మధ్య మనస్పర్ధలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే తవ్వ, సేరు డబ్బాలు, చాట, రోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. తిరగలిని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది. ఒత్తిడి పెరిగిపోతుంది. పుట్టింటితో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అత్తమామలతో విభేదాలు వస్తాయి. పుట్టింటి వారి సంపదలు హరించుకుపోతాయి. అలాగే కొంతమంది ఇళ్లల్లో కొబ్బరి చెట్టు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొబ్బరి ఆకుల ఈనెలు తీసి చీపుర్లు చేస్తారు.
చాలా చీపుర్లు ఉంటాయి. ఆ చీపుర్లను కూడా పుట్టింటి వారు ఆడపిల్లకు ఇస్తూ ఉంటారు. కానీ అలా చీపుర్లను కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం, శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురును తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు పండించినప్పుడు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి తీసుకువెళ్ళమని చెప్తూ ఉంటారు. కానీ చేదు వస్తువులను అంటే కాకరకాయ, మెంతికూర లాంటివి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. అలాగే మిరపకాయలు, కారము లాంటివి కూడా తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారు మా ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే కదా పండిస్తూ ఉన్నాం, తీసుకువెళ్ళమ్మా అని ఎంతో ప్రేమగా ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తగారింటికి మంచిది కాదు. పుట్టిల్లు చల్లగా ఉంటేనే కదా మనం మెట్టినింట్లో హాయిగా ఉండగలుగుతాం. అందుకని పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింట్లో పట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్లను కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. వీటితో పాటుగా పుట్టింటిలో పూజగదిలో ఉపయోగించే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీపపు కుందులు, గంట, హారతి పళ్ళెం ఇలాంటి సామాన్లు కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది, మీకు కష్టాలు ఎదురవుతాయి. కొంతమంది ఆడవారికి ఏంటంటే పుట్టినిల్లు మెట్టినిల్లు పక్క పక్కనే ఉంటాయి. సో వారు ప్రతిరోజు ప్రతిరోజు కూడా పుట్టింటికి వెళ్ళి ఏది కావాలంటే అది తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్న వస్తువులు కూడా తెచ్చేస్తూ ఉంటారు. కానీ పక్కపక్కనే పుట్టిల్లు మెట్టినిల్లు ఉన్నా కూడా ఈ వస్తువులు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు కీడు జరుగుతుంది. పుట్టినిల్లు మెట్టినిల్లు మధ్య కూడా గొడవలు వస్తాయి. సాధారణంగా తల్లిదండ్రులు కూతురు ఇంటికి వస్తే కూతురు మీద ప్రేమతో, ఉదార స్వభావంతో పచ్చళ్ళు, కారాలు, మసాలాలు, ఇంట్లో పండించిన కూరగాయలు, చింతపండు, చాటలు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినా కూడా ఆడపిల్లలు ఈ వస్తువులను తెచ్చుకోకూడదు. లేదు తల్లిదండ్రులను బాధపెట్టలేక తెచ్చుకుందాం అనుకుంటే ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి. అలా డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే కొనుక్కున్నట్టు అవుతుంది. అలా కొనుక్కుంటే పుట్టింటి వారికి, మెట్టినింటి వారికి, భర్తకు ఎవ్వరికీ ఎటువంటి దోషం ఉండదు. కనుక ఆడవారు ఈ విషయాలను గమనించి పుట్టింటికి వెళ్ళినప్పుడు ఈ వస్తువులను తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి.
పెళ్ళైన ఆడపిల్లలకు పుట్టింటి వారు కొన్ని వస్తువులను కొని ఇస్తూ ఉంటారు. అంటే అత్తవారింటికి ఆడపిల్లను పంపించేటప్పుడు కొన్ని వస్తువులను కొని ప్రేమగా ఇస్తూ ఉంటారు. మన ఆడపిల్ల సుఖంగా సంతోషంగా ఉండాలని అలా చేస్తూ ఉంటారు. పెళ్ళైన ఆడపిల్ల కొత్తగా కాపురానికి వెళ్ళినప్పుడు పుట్టింటి వారు ఏ వస్తువులు ఇస్తే మంచిది అనే విషయం గురించి తెలుసుకుందాం.
ఆడవారు మామూలుగా పుట్టింటి వారిని చూడడానికి వచ్చినప్పుడైనా సరే ఈ వస్తువులు ఇస్తే చాలా మంచిది. ఈ రోజుల్లో ఈ విషయాలను చాలామంది పట్టించుకోవటం లేదు. దాని వలన అటు అత్తగారింట్లోనూ మరియు పుట్టింట్లోనూ ఆడపిల్లలకు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. పుట్టిల్లు మరియు అత్తిల్లు రెండూ బాగుంటేనే ఏ ఆడపిల్లకైనా సరే సంతోషం కదా. మరి అలా జరగాలంటే పుట్టింటి వారు ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తున్నప్పుడు అన్నపూర్ణాదేవి ఫోటో ఫ్రేమ్ కట్టించి ఇవ్వండి. ఇలా చేస్తే ఆ ఆడపిల్ల అడుగుపెట్టిన అత్తగారింట్లో ధనానికి ధాన్యానికి లోటు రాదు, ధన సంపాదన పెరుగుతుంది. అలాగే అత్తగారింట్లో ఆడపిల్ల ఏ వంట చేసినా అది అద్భుతంగా ఉంటుంది. అత్తవారింట్లో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఆడపిల్లకు అత్తింట్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పుట్టింటి వారికి కూడా మంచి జరుగుతుంది. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. అలాగే పుట్టింటి వారు కూతురు అత్తగారింటికి వెళ్తున్నప్పుడు చిన్న కృష్ణుడి ఫోటోను ఫ్రేమ్ కట్టించి కానీ లామినేషన్ చేయించి కానీ ఇస్తే ఆడపిల్లకు ఉత్తమమైన సంతానం కలుగుతుంది, యోగ్యవంతమైన పురుష సంతానం కలుగుతుంది. అదేవిధంగా రామాయణాన్ని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోవచ్చు, లేదా పుట్టింటి వారే రామాయణాన్ని ఆడపిల్లలకు ఇచ్చి పంపించవచ్చు. పుట్టింటి వారు రామాయణం ఇవ్వటం వలన కూడా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కనుక ఆడవారు పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులు తెచ్చుకున్నా లేదా పుట్టింటి వారే ఇచ్చి పంపించినా చాలా మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.